ప్రభుత్వాలు మారినా, పాలకులు మారినా మా కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ఆదివాసీ గ్రామాలు కావచ్చు, అలాగే బంజారా గ్రామాలు కావచ్చు, నేటికి అభివృద్ధి చెందుతలేవు. ముఖ్యంగా ఈ ఆసిఫాబాద్ నియోజకవర్గంలో రోడ్ల ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి. ఏ విలేజ్కి వెళ్ళినా అక్కడ రోడ్లు మంచిగా ఉండాయి. ఈరోజు తిర్యాని మండలం కేరెగూడ నుంచి దంపూర్కి వెళ్ళే దారిలో ఉన్నాను. సో ఇక్కడ చూసుకోవచ్చు, దారి అయితే మొత్తం బురద రోడ్డు ఉంది. ఇక్కడ చూడండి, మొత్తం బురద రోడ్డు. వర్షాకాలం వస్తే ఈ మారుమూల గ్రామాలకు ఎక్కడికి వెళ్ళినా మంచి రోడ్లు కనిపించాయి. చూసుకోవచ్చు, బురద రోడ్, మొత్తం బురద రోడ్డు. ఇక్కడ వీళ్ళకు ఏదైనా ఎమర్జెన్సీ కేసు ఉంటే వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే రోడ్లు చూడండి ఇలా ఉన్నాయి. మొత్తం ఇక దాంపూర్ విలేజ్ వరకు బురద రోడే ఉంటుంది. వీళ్ళు మాకు రోడ్ కావాలని ఎన్నోసార్లు ఈ ఆసిఫాబాద్ ఎమ్మెల్యేకి చెప్పినారు, అలాగే ఆదిలాబాద్ ఎంపీకి చెప్పినారు. కానీ ఇప్పటి వరకు ఇక్కడ రోడ్డు వేస్తలేరు.
చూడండి ఫ్రెండ్స్, దారి అయితే ఇలా ఉంది, మొత్తం బురద రోడే. చూడండి, బండి ఈ రోడ్డు మీద నడపాలన్నా చాలా కష్టం అవుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ప్రస్తుతం బండి కూడా వస్తున్నది. రైట్, చూడండి బురద రోడ్డు. ఈ రోడ్డు మీద బండిలు నడవడమే కష్టం, అలాంటిది పెద్ద పెద్ద వెహికల్స్ అంటే ఇంకా కష్టం. ఇక్కడ ఆల్రెడీ ట్రాక్టర్ టైర్లు ఏమో కనబడుతున్నాయి.
మొత్తం బురద రోడే. అటు ముందు ముందు కూడా రోడ్డు ఇట్లనే ఉంటుంది, అలాగే ఇటు కూడా ముందు. సని కేనా చూడండి ఫ్రెండ్స్, దారి మొత్తం బురద రోడ్డు. ఇంకా ముందు కూడా బురదనే ఉంటుంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో కొద్దిగా మంచిగా ఉంటుంది.
పెట్రోల్ ఏమై బ్రో
అంతా చూడండి ఫ్రెండ్స్ రోడ్డు, చూడండి ఫ్రెండ్స్ హైవే రోడ్డు, రెండు దారులు, ఎటు వెళ్ళినా బురద రోడే.
తుణుమాల్ మందాకి తుణా అంత హెల్కే.
నా పిల్లగా మొదలు వీడిసి మందన మరడంతే అసలుకే మున టోకరా నేను సెపరేషన్.
దాంపూర్ విలేజ్ అదే దాంపూర్ విలేజ్.